హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ప్లాస్టోతెరపి గణేషుడిని చూపిస్తాను. మొన్న ఒక 3 డేస్ ముందు మీకు మట్టి వినాయకుడిని పెట్టాను యూట్యూబ్లో. మా యూట్యూబ్ ఛానల్ మీరు చూసి మేము ఇచ్చే వీడియోస్ మీరు లైక్ చేస్తారని మేము అనుకుంటున్నాం. ప్లీజ్ లైక్ చేయండి మా వీడియోస్ని. Please subscribe and like. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు కనీసం ఒక 100 వినాయకులు ఉంటాయండి ప్లాస్టోతెరపి. ఇవన్నీ చూసి అదృష్టం మీకు కలుగుతుంది. ఇన్ని వినాయకులు మీరు ఎప్పుడైనా చూసి ఉండరేమో ఒకే దగ్గర. చూడండి ఫ్రెండ్స్. కాశీ.
ఈ బొమ్మ చూడండి.
చూడండి, ఇదంతా గ్యాస్ పెయింటింగ్. ప్లాస్టోతెరపి వినాయకుడిని మనం చాలా ఈజీగా పెయింట్ చేయొచ్చు, చాలా బాగుంటాయి.
మీకు నచ్చిన బొమ్మలు కొనడానికి అవకాశం ఉంటుంది.
మట్టి వినాయకుడు అంత లుక్ రాదండి ప్లాస్టోథెరపీ. ప్లాస్టోథెరపి వినాయకుడు బాగుంటాయి, కానీ మనం పూజించకూడదు.
2-3 మాసాల ముందు నుండి వచ్చి కష్టపడి బొమ్మలు తయారు చేస్తారు.
ఇవన్నీ హెచ్డి పెయింట్స్ అండి, వినాయకులన్నీ కూడా.
చాలా నచ్చింది.
కనీసం ఈ వినాయకుడు 6 అడుగులు ఉంటుందండి. ఇది 6 అడుగులు వినాయకుడు. వినాయకుడు చూడండి, కలర్ఫుల్ మీద ఉంది ఈ వినాయకుడు.
బొమ్మ కదా.
చూడండి, గణేష్ ఇది 6.5 అడుగులు. మంచి హెచ్డి పెయింట్స్ ఇది. గణేష్ వినాయకులు అంటే ఒక 100 పైన ఉన్నాయండి.
ఈ వినాయకులన్నీ కలిపి గత 5 నెలలు బట్టి ఇవి వినాయకులు చేస్తున్నారు. చాలా బాగా చేశారు. ఈ గ్రూప్ ఒక 10 మంది లాగా చేశారంటండి. ఇది ఒక వల్ల అవ్వదు ఈ పెయింట్ వేయడం. ఒక 10 మంది ఉన్నారంట. చూడండి ఎంత బాగున్నాయో
3 మాసాలు బట్టి పనిచేస్తున్నారు.
చూడండి. ఇది 7 అడుగులు, ఇది 8 అడుగులు ఉంటుందండి వినాయకుడు. మొన్న మేము తీసాము మట్టి వినాయకుడు తీసారు కదండి, ఒక 3 డేస్ ముందు చూపించాను మీకు వినాయకుడు, మట్టి వినాయకుడు. ఇది ప్లాస్టోతెరపి వినాయకుడు అండి. ఇది
10 అడుగులు. 10 10 10 అడుగులు.
10 అడుగులు వినాయకుడు అంటండి.
10 feet. 10 అడుగులు వస్తుంది. అది సూపర్ చేస్తుంది.
ఈ వినాయకుడు పెయింట్ చేయలేదండి, బొమ్మలు ఉన్నాయి చూడండి. గ్రీన్ కలర్ వినాయకుడు చూడండి. వినాయకుడు ఇంకా గ్లాస్ వేస్తలేదంట.
Glass paint.
చూడండి కళ్ళ పువ్వు మీద ఉంది వినాయకుడు, చాలా బాగుంది, ఎంతో ముద్దుగా ఉన్నారు. విఘ్నేశ్వరులు అన్నీ కూడా బాగున్నాయి, కానీ ఇవి మట్టివి కాదండి, మట్టివి అయితే ఇంకా బాగున్నాయి.
చాలా కష్టపడి
ప్లాస్టర్ థెరపీ చూశారు కదండి ఎన్ని వినాయకులు ఉన్నాయి ఇక్కడ. ఇవి ఒక 4 నెలల ముందే ఇవి స్టార్ట్ చేశారంటండి. చాలా వరకు 100 పైన అయిపోయి ఉంటాయి. చాలా బేగా కంప్లీట్ చేశారు.
కంప్లీట్ అయింది.
ఇవన్నీ కూడా అచ్చు బొమ్మలేనండి, అచ్చు వేస్తారు. కానీ చాలా కష్టపడతారండి వినాయకుడి ఇవి బొమ్మలు వేయడానికి. మనం సింపుల్ అనుకుంటాం కానీ ఫ్రెండ్స్ చూసారు కదండి వినాయకుడు చాలా బాగుంది. ఇది కూడా 10 అడుగులు ఉంటుంది. చాలా బాగుంది. బాగుంటుంది అనిపించినట్టు వినాయకుడు. జిరాఫ్ సైజ్ చాలా బాగుంది. అన్నీ బాగున్నాయి, బాగోలేదంటే ఏది లేదండి, చాలా బాగుంది.
మాట్లాడరా నడుచుకుని.
చూసారు కదండి వినాయకుడు ఎంతో ముద్దుగా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి వినాయకుడు చూసారు కదండి ఎంత ముద్దుగా ఉన్నారో. చూడండి వినాయకుడు పీట మీద కూర్చున్నారు. చూసారు కదండి వినాయకుడు 10 అడుగులు ఉంటుంది. శ్రీకాకుళంలో హైవే రోడ్డు కొత్త బ్రిడ్జి వద్ద ఈ బొమ్మలు చేస్తారండి.
కొత్త బ్రిడ్జి
ఇక్కడ చాలా బాగుంటాయి.
చేస్తున్నారు.
నిజంగా రియల్గా వినాయకుడు ఉన్నారా అనిపిస్తుంది. మీరు కూడా వచ్చి ఇక్కడ
3 మాసాలు పెట్టి కష్టపడుతున్నారు. కలిసి
వచ్చి విగ్రహాలు చూసి మీకు నచ్చింది తీసుకుంటారని అనుకుంటున్నాం.
అటు
వినాయకులు ఉన్నాయి కదా, ఇంకా వీటికి రంగులు వేయలేదు. చాలా బాగున్నాయండి, రంగులు వేస్తే ఇంకా బాగుంటుంది.
చూడండి గణపయ్య, బుద్ధి గణపయ్య.
చెప్పాలి, శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ కొత్త
చూడండి, ఇంకా పెయింట్స్ వేయలేదు ఇంకా.
ठीक है।
कंटिन्यू।
क्या सर, तो आप लोग देख।
नाम नाम चलेगा।
नाम।
చూడండి, ఎలక మీద ఉన్నాడు వినాయకుడు. ఇది సిమెంట్ కలర్ అండి ఇది. ప్లాస్టర్ థెరపీ ఈ వినాయకుడు ఎంత ముద్దుగా ఉంటాయో మనం చెప్పలేమండి. కానీ ఎంత ముద్దుగా ఉంటాయో, కానీ మనం పూజ చేయకూడదండి. ఇవి మట్టి విగ్రహాలే మనం పూజ చేయాలి.